Hello friends, welcome back to our channel. అమెరికాలో నిరసనలు వెల్లువెత్తాయి. ప్రభుత్వ ఉద్యోగాల తగ్గింపు, ప్రజాసేవలకు కోత, వివాదాస్పద సామాజిక విధానాలపై శనివారం అమెరికా అంతటా వేలాది మంది నిరసనకారులు వీధుల్లోకి వచ్చి నిరసన తెలిపారు. యాభై రాష్ట్రాల్లో పన్నెండు వందల కంటే ఎక్కువ హ్యాండ్స్ ఆఫ్ ర్యాలీలు నిర్వహించారు. పౌర హక్కుల న్యాయవాదులు, కార్మిక సంఘాలు, ఎల్జీబీటీక్యూ ప్లస్ గ్రూపులు, ఇతర సంస్థలు సమైక్య డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ర్యాలీలు నిర్వహించారు. వాషింగ్టన్ డీసీలోని National Mall, New York, Los Angeles ప్రాంతాల్లో ఈ నిరసనలు ఉధృతంగా సాగాయి. ప్రజాస్వామ్య సంస్థలను ట్రంప్ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తోందని నిరసనకారులు ఆరోపించారు. టెస్లా, స్పేస్ ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్ ఆధ్వర్యంలో పనిచేస్తున్న ప్రభుత్వ సంస్థ డోజ్ ఫెడరల్ ఏజెన్సీల్లో భారీ కోతలను తీసుకురావడంపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఈ ప్రయత్నాలు పన్ను చెల్లింపుదారులకు బిలియన్ల కొద్దీ ఆదా చేస్తోందని మస్క్ పేర్కొన్నప్పటికీ చాలామంది అమెరికన్లు ఈ చర్యలను ముఖ్యమైన సేవలను నిర్వీర్యం చేస్తున్నట్లు చూస్తున్నారు. సామాజిక భద్రతా కార్యాలయాల మూసివేత, సమైక్య కార్మికులను సామూహికంగా తొలగించడం, ఆరోగ్య సంరక్షణ, హెచ్ఐవి నిధులకు కోతలను విధించడంపై నిరసనకారులు మండిపడ్డారు. మానవ హక్కుల ప్రచార అధిపతి కెల్లీ రాబిన్సన్ ఎల్జీబీటీక్యూ ప్లస్ కమ్యూనిటీలకు రక్షణలను రద్దు చేయడాన్ని ఖండించారు. వారు మా పుస్తకాలను నిషేధించడానికి ప్రయత్నిస్తున్నారు, హెచ్ఐవి నివారణ నిధులను తగ్గిస్తున్నారు, మా వైద్యులు, ఉపాధ్యాయులు, మా కుటుంబాలు జీవితాలను నేరంగా పరిగణిస్తున్నారంటూ నిరసనకారులు ట్రంప్ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అలే ప్రతిధ్వనించాయి. న్యూయార్క్లో ప్రదర్శనకారులు hands off our democracy, diversity, equity, inclusion makes America strong అని రాసి ఉన్న సంకేతాలతో మాన్ హట్టన్ గుండా కవాతు చేశారు. బోస్టన్ కామన్లో వేలాది మంది విద్య, సామాజిక భద్రతపై పరిపాలన వైఖరిని నిరసించారు. అమెరికాలోనే కాకుండా లండన్, బెర్లిన్ వంటి యూరోపియన్ నగరాల్లో కూడా ప్రదర్శనకారులు గుమికూడి ట్రంప్ ప్రపంచ ప్రభావంపై ఆందోళన వ్యక్తం చేశారు. లండన్లో యుఎస్ యూకే పౌరుడు లీజ్ చాంబర్లిన్ మాట్లాడుతూ, ఇది ఆర్థిక పిచ్చి, అతను మనల్ని ప్రపంచ మాంద్యంలోకి నెట్టబోతున్నాడని ఆరోపించారు. అయితే వేలాది మంది అమెరికన్ పౌరులు రోడ్లపైకి వచ్చి నిరసనలు తెలిపినప్పటికీ వైట్ హౌస్ ఈ నిరసనలు తోసిపుచ్చింది. అర్హత కలిగిన అమెరికన్లకు సామాజిక భద్రత, మెడికేర్, మెడికైడ్ను కల్పించేందుకు ట్రంప్ కట్టుబడి ఉన్నారని అధికారులు వెల్లడించారు. దానికి విదేశీ విద్యార్థులను అనుమతించే ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ ప్రోగ్రాంను తొలగించే బిల్లును అక్కడి చట్టసభల్లో ప్రవేశపెట్టారు. దీంతో అక్కడ విదేశీ విద్యార్థుల్లో పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తమవుతోంది. కాంగ్రెస్ సభ్యుడు పాల్ గోసర్ ఈ బిల్లును ప్రవేశపెట్టారు. విద్యార్థి వీసాలపై అమెరికా చదువుకునేందుకు వస్తున్న ఏటా లక్ష మంది విదేశీయులు ఓపీటీ కింద నమోదు చేసుకుని విద్యాభ్యాసం అయిపోయాక కూడా ఇక్కడే మూడేళ్ల పాటు ఉంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.